Audio Jungle.
Welcome to T J nine news. ఈ రోజు కాకినాడ జిల్లా కత్తిపూడి రిఫరల్ హాస్పిటల్ నందు సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో సంకల్ప రంగోలి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఒక మహోన్నత కార్యక్రమం, ఒక పవిత్ర యజ్ఞం, ఒక సత్సంకల్పం.
ఒక తత్సంకల్పం. ఒకటి కాదు, రెండు కాదు, సుమారు పదకొండు మండలాలు, ఐదుగురు పదుగురు కాదు, సుమారు నూట నలభై మందికి పైగా సమస్తానికి భారంగా, సమాజానికి దూరంగా, అందరిలా నేను బ్రతకలేను అనుకుంటున్న అభాగ్యులు, అందరితో నేను కలవకూడదు అనుకుంటున్న అమాయకులు. ఒకరికి డాక్టర్ కావాలని ఉంది, మరొకరికి పోలీస్ కావాలని ఉంది. ప్రయత్నిద్దాం, దరికి తీసుకొని దారిని చూపిద్దాం, వారి ఆశలకి మన ఆశయాన్ని జత చేద్దాం.
ఉండి ఏదో పర్మిషన్ అడిగి ఈ రోజు వచ్చాను. ఎందుకంటే కొన్ని విషయాలు మనం చూడడం వల్ల ఇంకా ఇన్స్పిరేషన్ అవుతాం, ఇంకా ఏదో ఒకటి చేయాలా, లేదు మనం ఇంటి దగ్గరే ఉండిపోయి లేదా డ్యూటీలో ఎక్కడో ఉండిపోయి ఉంటే ఇవన్నీ మనం చూడలేము, చేయలేము. నెక్స్ట్ ఏదైనా స్టెప్ వేయడానికి ఇది ఒక కారణం. నేను ఎందుకంటే కష్టాన్ని ఎంచుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సుఖంగా ఉన్నవాడి దగ్గరికి ప్రతి ఒక్కరు వెళ్తారు, అక్కడ అందరూ ఉంటారు.
అమ్మ, మా ఉసిరి చట్నీ మీ దగ్గర వచ్చేయండి అమ్మా. మన టీం ఎల్ల పిల్లలు ఒకసారి చట్నీ ఎలాడుతున్నారు, ఒకసారి వచ్చేయండి అక్కడ. ఒకసారి నుంచి అక్కడి నుంచి వచ్చేయండి.
మనం ఎంతమంది పిల్లల్ని ఇక్కడ చూసాక మనకి ఏదో ఒక ఆలోచన కొత్తగా వస్తుంది. ఆ ఆలోచన వస్తుందని ఏదో వన్ పర్సెంటేజ్ వస్తుందని చెప్పేసి నేను ఎంత బిజీగా ఉన్నా కూడా ఈ కార్యక్రమానికి ఎప్పుడు కూడా క్రమం తప్పకుండా విచ్చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి వీళ్ళందరూ విచ్చేసినందుకు సంకల్పం కుటుంబం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఆయుష్మాన్ భవ.